Hi friends, welcome to my channel. Padmavathi గురించి విక్కీని నిలదీయడంతో మా ఇద్దరి గొడవకి కారణం నీ భర్త మురళి అని మురళి నిజస్వరూపాన్ని బయట పెట్టేసిన విక్కీ, ఊహించని నిర్ణయం తీసుకున్న అరవింద, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి విక్కీతో గొడవపడి వచ్చేసిందని తెలుసుకొని విక్కీ గురించి అయితే విక్కీ తండ్రి చెప్తూ ఉంటాడు. నువ్వు నీ భర్తతో గొడవ పెట్టుకుని వచ్చేసావని నాకు అర్థమైంది, కానీ నీ భర్త నీకు ఏదో తొందరలో ఒక మాట అనుంటాడు, దానికే నువ్వు కోపగించకూడదు. సంసారంలో ఇలాగా కోపాలు తాపాలు ప్రేమలు అన్నీ కూడా మామూలే, కానీ విక్కీ మనస్తత్వం చాలా గొప్పది. విక్కీని నువ్వు ఒకవైపు నుంచే చూస్తున్నావు. విక్కీ ప్రేమించాడంటే ప్రాణమిస్తాడు, అలాగే ద్వేషాన్ని పెంచుకున్నాడంటే అలాగే పెంచుకుంటాడు. విక్కీ మనసు చాలా సున్నితమైనది. విక్కీ నువ్వు అర్థం చేసుకోవడం చాలా తక్కువమ్మా. విక్కీ కోపంలో ఏదో అన్నాడని నువ్వు అనుకున్నావు. విక్కీ ఆ మాట అనేటప్పుడు తను ఎంత ఆవేదనకి గురవుతున్నాడో అది ఆలోచించుకో అని చెప్తూ ఉంటాడు విక్రమ్ తండ్రి. విక్రమ్ తండ్రి ఇవన్నీ చెప్తూ ఉంటే అప్పుడే పద్మావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పటి వరకు బాగానే ఉన్న సారు అప్పటికప్పుడు ఎందుకు మారిపోయారు? నేను లోపలికి వెళ్ళి బయటికి వచ్చేసరికి ఎందుకు ఆయన మనసు మారిపోయింది? ఈ ఐదు నిమిషాల్లో ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటుంది పద్మావతి. అలా ఆలోచిస్తున్న పద్మావతికి వెంటనే మురళి గుర్తుకొస్తాడు. మా ఆనందాన్ని మా సంతోషాన్ని చూడలేని ఆ మురళీగాడు ఈయనకి ఫోన్ చేసి మామూలుగా మళ్ళీ మాటలతో రెచ్చగొట్టాడా, అందుకే ఆయన అలాగా ఉన్నారా అని చెప్పి అప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది పద్మావతి. అప్పుడే చాలా thanks పెద్ద సారు, మీరు ఇప్పుడు నాకు ఒక మంచి మాటని తెలియచేశారు. నేను ఏం తప్పు చేశానో తెలుసుకున్నాను, వెంటనే నేను నా భర్త దగ్గరికి వెళ్ళిపోతాను అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విక్రమ్ తండ్రి అయితే నేను వస్తానమ్మా, పద నిన్ను తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే విక్కీ ఆఫీసు నుంచి ఇంటికి రావడంతో పద్మావతి ఇంట్లో లేదని తెలుసుకొని పుట్టింటికి కూడా వెళ్ళలేదని తెలుసుకొని అరవింద, ఆగు, పద్మావతి ఎక్కడికి వెళ్ళింది? పద్మావతి ఇంట్లో లేదో, తను నీతో పాటు రాత్రి ఇంటికి రాలేదా అని అడుగుతూ ఉంటుంది అరవింద. రాలేదక్కా అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. మరి పద్మావతి ఎక్కడికి వెళ్ళింది, తను ఎక్కడుంది, ఇప్పుడు వరకు తన ఇంటికి ఎందుకు రాలేదో చెప్పరా అని అనంగానే రాత్రి రెస్టారెంట్లో ఏం జరిగింది అని చెప్తూ అడుగుతూ ఉంటుంది అరవింద్ అయితే. రాత్రి మా ఇద్దరికి రెస్టారెంట్ దగ్గర గొడవైందక్క, ఆ గొడవలో తను జీవితంలో మీ ముఖం చూడను అని చెప్పేసి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు విక్రమ్ అయితే. అప్పుడే ఇక అరవింద్ అయితే విక్రమ్ చంప పగలగొడుతుంది. అసలు నువ్వు మనిషివేనా? ఒక ఆడదాన్ని అర్ధరాత్రి వెళ్ళిపోయిందిలే అని తేలికగా తీసుకొని అలా ఎలా ఇంటికి రాగలిగావురా నువ్వు అని అంటూ ఉంటుంది అరవింద. అప్పుడే ఇక తనే కాదని వెళ్ళిపోయింది, వెళ్ళిపోయాక నన్నేం చేయమంటావక్క అని చెప్తూ ఉంటాడు విక్కీ అయితే. మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని, బయటికి వెళ్తే ఒకరినొకరు అర్థం చేసుకుంటారని మీ ఇద్దరిని బయటికి పంపించడం నేను పెద్ద తప్పు చేశాను. అలాగే ఆ ఉంగరం ఇచ్చి కూడా పెద్ద తప్పే చేశాను. నువ్వు మారావని, నీలో మార్పు వచ్చిందని అనుకున్నాను, కానీ నా మీద ఒట్టేసి కూడా నువ్వు పద్మావతితో గొడవ పెట్టుకున్నావంటే ఇక నిన్నేమనాలి అంటే ఈ అక్క మీద ఇష్టం లేనట్టే కదా అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఆర్య అయితే నీకు ఎంతో సరదాగా మీ ఇద్దరూ ఒక్కటిగా ఉండాలని, మీకు ఈరోజు గుర్తుండిపోవాలని అక్క అప్పటికప్పుడు నా చేత ఉంగరం తెప్పించింది అని అంటూ ఉంటాడు ఆర్య అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు విక్రమ్. మురళి ఫోన్లో మాట్లాడే మాటలు గుర్తు చేసుకుంటాడు. ఆ ఉంగరాన్ని నేనే తీసుకువచ్చి మీ అక్కకి ఇచ్చాను, అది నేను తొడగలేకపోయినా నీ చేతే నేను తొడిగించినట్టు తొడిగించుకోవాలని పద్మావతి చేతికి ఉంగరం ఉండాలని అనుకున్నాను అంటూ మురళి చెప్పిన మాటలని అన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు విక్కీ అయితే. మురళి అంతా కూడా నాటకమే ఆడాడని అప్పుడు తెలుస్తుంది. అప్పుడే ఇక అరవింద్ అయితే ఎందుకురా ఇలా చేశావు, ఎందుకు దేవత లాంటి భార్యని నువ్వు ఇలాగా వేధిస్తున్నావు, ఎందుకు పద్మావతి అంటే నీకు ఇష్టం లేదు, చెప్పరా చెప్పు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. నా మీద ఒట్టేసి చెప్పు, అసలు ఏం జరిగింది, సంతోషంగా వెళ్ళిన మీరు అప్పటికప్పుడు ఎందుకు మారిపోయి గొడవ పెట్టుకున్నారు, మీ మధ్య గొడవ జరగడానికి కారణం ఏంటి అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక పద్మావతి కూడా ఇంటికి వస్తుంది. పద్మావతి ఇంటికి రావడంతో అప్పుడే ఇంకా పద్మావతిని చూసి విక్కీ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. పద్మావతి ని అడు అరవింద అడుగుతూ ఉంటుంది, మీ మధ్య ఏం జరిగింది అని అడగంగానే జరిగిందంతా చెప్తుంది. భార్య ప్రేమకి వెలకట్టావా, అసలు నీకు బుద్ధుందా, నువ్వు ఎలాగ నా తమ్ముడుగా పుట్టావురా, అమ్మ నీకు ఎన్ని గొప్ప మాటలు నేర్పింది, ఆ సంస్కారం ఏమైపోయింది అని అంటూ ఉంటే నేను ఇలా తయారవడానికి కారణం నీ భర్త ఈ వీడే అని అంటూ ఉంటాడు విక్కీ. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. విక్కీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునక్క, నువ్వు అనుకున్నట్టు నీ భర్త మంచివాడు కాదు. అప్పుడు పద్మావతిని పెళ్లి చేసుకుంటానని ఒకడు మోసం చేశాడని చెప్పామే, వాడు వీడే అని అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు విక్కీ అయితే. దాంతో ఇక మురళి అయితే, ఏం మాట్లాడుతున్నావు విక్కీ, ఇక్కడ జరుగుతున్న గొడవేంటి, నువ్వు చెప్పేదేంటి అని అంటూ ఉంటే, ఇక ఆపరా నీ నాటకాలు, నీ నాటకాలు నా దగ్గర కాదు, ఇక మా అక్కకి నిజం తెలియాలి, ఇక నిన్ను భరించడం మా వల్ల కాదు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక ఆర్య అయితే, అవునక్క, ఈ నీచుడు నిన్ను చూసి నీ మీద ఇష్టంతో ప్రేమతో నిన్ను పెళ్లి చేసుకోలేదు, నీకొచ్చే ఆస్తిని చూసి వీడు పెళ్లి చేసుకున్నాడు. పద్మావతికి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదని పద్మావతి కుటుంబానికి పరిచయమయ్యి పద్మావతి మెడలో తాళి కట్టాలనుకున్నాడు. వాళ్ళ కుటుంబం మొత్తం తను నీ భర్త అని తెలిసాక వీణ్ణి దూరం పెట్టింది. అయినా సరే వీడు మాత్రం మనిషిలో ఎటువంటి మార్పు రాలేదో. ఈ విషయం నీకు చెప్తే నువ్వెక్కడ ఏమైపోతావని ఇన్ని రోజులు మా మనసులోనే దాచుకొని కుమిలిపోతున్నామక్క. కానీ వీడు మాత్రం నీ వంకని పెట్టుకొని నీ ప్రాణాల కోసం మేము ఎవ్వరం కూడా నిజాన్ని నీకు చెప్పమనే ధైర్యంతో వీడింకా చెలరేగిపోతున్నాడు. పద్మావతిని విక్కీని విడదీయాలని కంకణం పట్టుకొని కూర్చున్నాడు. ఆ రోజు పద్మావతి గుడిలో తను అమ్మవారికి అభిషేకం చేస్తుంటే గాజు పెంకులు వేసింది వీడే అక్క, వీడే. అలాగే పద్మావతి చీరని కాల్చింది కూడా వీడే అని అంటూ ఆర్యాక అసలు నిజాన్ని చెప్పేస్తాడు. ఇంతలో పద్మావతి తండ్రి అందరూ కూడా వచ్చి, అవునమ్మా చెప్పేది నిజమే, వీడు చాలా దుర్మార్గుడు, కేవలం నీ ప్రాణాల కోసమే వీణ్ణి ఇన్ని రోజులు భరిస్తూ వచ్చాము అని అందరూ అన్ని వైపుల నుంచి మురళి చేసిన కుట్రలని బయట పెడతారు. మురళి చేసిన కుట్రలను తెలుసుకున్న అరవింద కుప్పకూలిపోతుంది. వీళ్ళ మాటలేమి పట్టించుకోకు రానమ్మా అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక మురళి చంప పగలగొట్టి, నీచుడా, నీలాంటి వాణ్ణి ఇంకా సమర్థిస్తాననుకుంటున్నావా అంటూ అరవింద్ అయితే తన మెడలో ఉన్న నల్ల పూసల్ని తెంపేసి మురళి ముఖానికి విసిరి కొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.